మీ పేర్లు చూసుకున్న తర్వాత మీకు ఒక రకమైన సంతృప్తి కనిపిస్తుంది. మొదట ఇక్కడ వచ్చి కూర్చున్నప్పటికీ ఇప్పటికీ చాలా రకమైన హ్యాపీనెస్ అయితే కనబడతా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా సహకరించారు మీరు, ఇంత సక్సెస్ఫుల్ గా చేయడం కోసం అని చెప్పి నాతో పాటు అధికారులు, ఇది మీరు ఈ రోజు ఒక గంట కార్యక్రమంగా మాత్రమే చూస్తున్నారు, కానీ ఇది ఎంతో శ్రమపడే అధికారులు కావచ్చు, యంత్రాంగం అంతా కూడా చాలా శ్రమ కోర్చి ఇక్కడ ఓవర్ నైట్ లో సెలెక్ట్ అయింది ఈ తాండా. మీకు తెలుసు, మొత్తం వివరించి ఓవర్ నైట్ లో సెలెక్ట్ అయింది. రాబోయే రోజుల్లో ఏదైనా ప్రభుత్వ ప్రతిష్టాత్మక కార్యక్రమాలు చేపడితే కొచ్చేరువు తాండా మంచి తాండా, అక్కడ పోవాలి, ఆ ప్రజలు చాలా మంచోళ్ళు, వాళ్ళు అన్ని రకాలుగా సహకరిస్తారు, అది చాలా పీస్ఫుల్ గా అయిపోతుంది, హ్యాపీగా చేయొచ్చు అనే మంచి పేరు అయితే మీకు రావాలి. అది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న ఈ ఊరు నుంచి. కొంతమంది ఒకరిద్దరు ఎవరైనా ఆవేదన చెందుతుండొచ్చు, నిజమైన వాళ్ళు ఉంటే కనుక అది కూడా వెరిఫికేషన్ చేస్తాము, ఖచ్చితంగా చేస్తాము. ఎందుకంటే ప్రభుత్వ సంకల్పం మేము చెప్పినాం, అర్హులైన వాళ్ళు ఎవరు మిస్ కావడానికి వీల్లేదు అనేది ప్రభుత్వ సంకల్పం. ఆ సంకల్పానికి అనుగుణంగా మేము అందరం పనిచేస్తాము. మేము ఎంతో శ్రమ కోర్చి యంత్రాంగం అంతా కష్టపడి ఈ రోజు ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని మొత్తం వ్యవస్థ అంతా ఇక్కడికి వచ్చి మీ అందరి సమక్షంలో ఈ అర్హులైన లబ్ధిదారులకి ఈ ప్రొసీడింగ్స్ అన్ని కార్యక్రమంలో భాగంగా అందరికి పంపిణీ చేయడం జరిగింది. మీకు చెప్పారు అధికారులు, రైతు భరోసా రేపటి నుంచి జమ కావడం జరుగుతుంది అని, ఫిబ్రవరి నెల నుంచే కొత్త రేషన్ కార్డులతోటి రేషన్ తీసుకుంటారని చెప్పేసి, ఆత్మీయ భరోసా కూడా మీకు జమ అవుతుంది అని చెప్పేసి, ఇందిరమ్మ ఇండ్లకు కూడా శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. చాలా పెద్ద లబ్ధి జరిగింది ఈ గ్రామంకి అయితే. ఇది గంట పరంగా చెప్పగలుగుతాము. మీ అందరికీ ధన్యవాదాలు. నాతో పాటు కృషి చేసిన నా అధికార యంత్రాంగానికి కూడా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా కొంతమంది పేర్లు పిలిచినప్పుడు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంకేమైనా మిగిలిపోయి ఇక్కడనే మా దగ్గరనే ప్రొసీడింగ్స్ ఉన్న వాళ్ళు కూడా సెక్రటరీ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. Thank you.
Mudavath Ganesh, Mudavath Shanti, Mudavath Susheela ready ఉండాలమ్మా. ముడవత్ సుశీల, ముడవత్ నాజీ, నాజీ సుశీల రామ, నాజీ, ముడవత్ నాజీ. అస్లీ,
భయ్యా కొంచెం వెనక జరు.
ముడవత్ తారి రెడీ ఉండాలి తారి. ముడవత్ సునీత, సునీత రెడీ.